సంగారెడ్డి పట్టణం సరస్వతి నగర్లో వినాయక నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా జయం యువ సేన ఆధ్వర్యంలో వినాయక మండపం వద్ద విశ్వశాంతి కోసం గణపతి హోమం నిర్వహించారు. ఇట్టి హోమం కార్యక్రమం సరస్వతి ఆలయ అర్చకులు మిననాథ్ శర్మ ఆధ్వర్యంలో హోమం పూజ కార్యక్రమం 108 గణేష్ నామాల ఆలాపన భక్తులచే నామస్మరణ చేయించడం జరిగింది. ఇట్టి హోమం కార్యక్రమంలో పాల్గొన్న ఫోరం అధ్యక్షులు శ్రీధర్ మహేంద్ర మాట్లాడుతూ విశ్వశాంతి కోసం గణపతి హోమం చేయడం అభినందనీయం అని, గణపతి ఆశీస్సులు రైతులు పాడి పంటలు సుభిక్షంగా ఉండాలని, యువత ఉపాధి మహిళలకు వివక్ష లేని స్వేచ్ఛ రక్షణ ఉండాలని కోరారు. ఇట్టి కార్యక్రమం జయం యువ సేన నాయకులు కాలనీ యువత కోడిదే మహేష్, కోట సత్యనారాయణ రాజు, సుభాష్, సుమన్, శ్రీనివాస్, సుదర్శన్, మల్లేష్, పవన్, మనీల్, పవన్, శ్రీకాంత్, కాలనీ మహిళలు, కోడిదే లింగమ్మ, కోట లక్ష్మి, చవాన్ పద్మ శ్రీనిత దేవి, జ్యోతి, శృతి, పెద్దలు పాల్గొన్నారు.
మళ్ళీ స్టార్టింగ్
ఓకేనా? స్టార్ట్ చేయండి.
శ్రీ మహాగణపతి భగవానికి జై. ఓం గం గణపతే నమః. డ్రైవర్స్ కాలనీ సరస్వతి నగర్లో వేసినటువంటి నవరాత్రులు వేసినటువంటి మహాగణపతి జయముత జయం యూత్ జయమేనా? జయం యూత్ అసోసియేషన్తో ఏర్పడినట్టు ఈ మహాగణపతి నవరాత్రోత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. ఈ రోజు కూడా ఈరోజు 10వ రోజు నాడు సంకల్పంతో స్వామి సన్నిధిలో మహాగణపతి హవనం జరపబడింది. ఎందుకంటే అన్నిటికీ మూలం ఆయన్నే. ఏ పూజ చేసినా ఏది చేసినా మొట్టమొదటి కార్యక్రమం గణపతి పూజ చేస్తాం మనము. ఆ గణపతి హవనం ఈరోజు చేయడం జరిగింది. ఈ హవనం వలన ప్రతి ఒక్కరు కూడా సుఖశాంతులతో ఉండి, ఇది ఒకరికొకరు చేసుకునేది కాదు, హవనాలు కానీ పూజలు కానీ పురస్కారాలు కానీ 10 మంది మేలు కొరకు చేసేది ఆ పూజలు. కాబట్టి ఇక గణపతి ఈ యొక్క జయం యూత్ వారి ఆధ్వర్యంలో జరిగినట్టు ఈ హోమము ప్రతి ఒక్కరు కూడా చెందాలని, దాని ఫలితం ప్రతి ఒక్కరికి కూడా ఉండాలని, సంగారెడ్డి కాదు ప్రపంచ యావత్తు కూడా భారతదేశం ఎప్పుడు శాంతి సౌఖ్యాలతో విరజిల్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ హోమం వలన ప్రతి ఒక్కరూ అఖండ సద్బుద్ధి విద్యాప్రాప్తి కలిగి, ఇంట్లో ధనధాన్య సంపద కలిగి, ఆ గణపతి పరిపూర్ణంగా ఉండి శుభమైన జీవితం గడపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఆ గణపతి భగవానికి జై.
సంగారెడ్డి పట్టణం సరస్వతి నగర్ జయం యువసేన ఆధ్వర్యంలో మరి గత 10 రోజులుగా జరుగుతున్న వినాయక నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా నేడు జయం యువసేన ఆధ్వర్యంలో గణపతి హోమం విశ్వశాంతి కోసం చేయడం జరిగింది. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలనే ఉద్దేశంతో చేసిన ఈ గణపతి హోమం ఫలించాలి. సంగారెడ్డి వాసులతో పాటు తెలంగాణ, సంగారెడ్డి జిల్లా అందరూ మరి వర్షాలు పడి కొంచెం ఇబ్బంది అయింది. మరి వాళ్ళందరికీ కూడా ప్రభుత్వాలు, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఆదుకొని మరి రైతులు కూడా చాలా నష్టపోవడం జరిగింది. వారిని కూడా ఆదుకునే విధంగా ఈ విశ్వశాంతి కోసం చేసిన గణపతి హోమం వల్ల మరి రైతులు అదేవిధంగా యువతకు ఉపాధి కూడా జరగాలి. మరి మంచి బాలబాలికలందరికీ మంచి విద్య అందాలి. మరి అనారోగ్యంతో ఎవరైతే బాధపడుతారో వారికి కూడా మంచి వైద్య సేవలు అందించే విధంగా మరి మన గణపతిని యొక్క ఆశీస్సులు మనందరికీ ఉండాలని కోరుకుంటూ మరొకసారి సంగారెడ్డి పట్టణ వాసులందరికీ మరి వినాయక చవితి నవరాత్రి ఉత్సవాల సందర్భంగా శుభాకాంక్షలు జేఎంయూ తరఫున కోరుతున్నాం. కాబట్టి మరొకసారి రేపు నిమజ్జనం మరి ప్రతి ఒక్కరూ పాల్గొని సకాలంలో మరి కొంచెం తొందరగా వినాయక నిమజ్జనం చేసినట్టయితే మరి భక్తులు అందరూ కూడా పాల్గొని మహిళలు కానీ యువత కానీ అందరు పార్టిసిపేషన్ ఎక్కువ ఉంటుంది. కాబట్టి మరి వాళ్ళు అక్కడ ఆపలేరు ఇక్కడ ఆపలేరు అనే కంప్లైంట్స్ రాకుండా మరి నిర్వాహకులు మరి సకాలంలో వినాయక నిమజ్జనం కోసం ఏర్పాటు చేసుకొని ఫలహారం పులిహోర కానీ మిగతా ఏదైతే ప్రసాదం ఉందో అందరికీ డోర్ డెలివరీ సకాలంలో చేసి అందరి యొక్క ఆదరణ అభిమానాలు పొందాలనే ఉద్దేశంతో మరి ఈ జేఎంయూ సేనకు మేము సూచిస్తున్నాం. కాబట్టి పెద్దలందరి సలహాలు సూచనలతో ముందుకెళ్దాం. మంచి మన సరస్వతి నగర్ వినాయకుడు నిమజ్జనము సంగారెడ్డి పట్టణంలో ఆదర్శంగా నిమజ్జన ఉత్సవం జరుపుకోవాలని కోరుకుంటూ మరొకసారి అందరికీ పెద్దలకు, మహిళలకు, చిన్నలకు అందరికీ వినాయక నవరాత్రి ఉత్సవాల సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ ఓం గణేష్ నమః. జై.